హలో అండి, welcome to channel. ఈ రోజు అయితే ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కూల్ ఫంక్షన్ పూర్తి కాగానే ఆరాధ్య అమ్మతో కాకుండా నాన్నతో కలిసి ఇంటికి అయితే వస్తుంది. ఇక బాబాయిలు పార్వతి అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఆరాధ్య మాత్రం చాలా డల్గా ఉంటుంది. అప్పుడు శ్రీకర్, అమ్మ ఆరాధ్య నీతో ఆడుకుని చాలా రోజులు అవుతుందిరా, మనం ఏదైనా ఆట ఆడుకుందామా అంటాడు ప్రేమగా. ఇక పల్లవి శ్రేయలు ఆరాధ్యని నీకు ఇష్టమైన ప్లేసెస్కి తీసుకెళ్తాము, నీకేం కావాలన్నా చేసి పెడతాము అంటూ బూటకపు ప్రేమనైతే చూపిస్తూ ఉంటారు. ఇక ఆరాధ్య సమాధానం చెప్పలేక సైలెంట్గా తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక పల్లవి ఆరాధ్య తనకు తానుగా ఇంటికి వచ్చింది కాబట్టి ఆరాధ్యని మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళకుండా చూసుకో బావగారు అంటూ అక్షయ్కి అయితే చెప్తుంది. ఇక కమల్కి చాలా కోపం వస్తుంది. ఏంటి ఆరాధ్యని ప్రేమగా చూసుకోవాలి అంటే వాళ్ళ అమ్మని గుర్తుకు రాకుండా చేయడమా అంటూ కోపం చేస్తాడు. ఇక శ్రేయ కూడా అదే చెప్తుంది. అప్పుడు శ్రీకర్ కూడా చాలా కోపం చేస్తాడు. ఇక ఆరాధ్య తన గదిలోకి వెళ్తూ ఈ మాటలన్నీ కూడా వింటుంది. ఆ తర్వాత ఆరాధ్య తన గదిలో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కమల్ తన దగ్గరకు వస్తాడు. ఏం చేస్తున్నావురా బంగారం, అలా డల్గా ఎందుకున్నావురా, అసలు ఏమైందిరా అంటాడు. ఇక ఆరాధ్య సైలెంట్గానే ఉంటుంది. అప్పుడు కమల్, బంగారం నువ్వు స్కూల్లో బోలెడన్ని ప్రైజెస్ గెలుచుకున్నావు కదా, నీకేం కావాలన్నా కొనిస్తాను, ఏం కావాలో చెప్పరా అంటూ బుజ్జగిస్తాడు. ఇక ఆరాధ్య, అమ్మ అక్కడ నాన్న ఇక్కడ ఉండడం నాకు అస్సలు నచ్చడం లేదు బాబాయ్, నేను నాన్నతో ఉండాలని ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడ అందరూ ఉన్నా కూడా నేను ఒక్కదాన్నే ఉన్నట్టు అనిపిస్తుంది, నేను హ్యాపీగా లేను బాబాయ్ అంటూ చాలా బాధపడుతుంది. ఇక కమల్, నిజమేరా, అందరం ఒక్క దగ్గర కూర్చొని చాలా రోజులు అవుతుందిరా, పెద్దవాళ్ళమైన మాకి ఈ ఇంట్లో ఉంటే చిరాకు అనిపిస్తుంది, ఇక నీకు అలా అనిపించడంలో ఆశ్చర్యం ఏముందిలే, అయినా నువ్వు మీ అమ్మ దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉంటావు, అసలు నువ్వు ఇక్కడికి రాకుండా ఉంటే బాగుండు బంగారం, నువ్వు ఇక్కడికి వచ్చినందుకు అక్కడ మీ అమ్మ ఎంత బాధపడుతుందో అంటూ ఫీల్ అయిపోతాడు కమల్. అప్పుడు ఆరాధ్య, అక్కడ అమ్మ ఫీల్ అవ్వకూడదు అన్నా, ఇక్కడ నాన్న ఫీల్ అవ్వకూడదు అన్నా ఇద్దరు కలిసి ఉండాలి బాబాయ్, కానీ అమ్మ నాన్నలను ఇద్దరిని దగ్గర చేయాలని ఇక్కడికి వచ్చాను, కానీ ఇద్దరిని ఎలా కలపాలో నాకు అర్థం కావడం లేదు బాబాయ్ అంటూ చాలా బాధపడుతుంది ఆరాధ్య.
తర్వాత కమల్ ఆరాధ్యకి జ్వరం రావడం కోసం ఉల్లిపాయ ట్రిక్ని అయితే ఉపయోగిస్తాడు. అలా చేస్తే జ్వరం వస్తుందని మంచి ప్లాన్ అయితే చెప్తాడు. అందుకు ఆరాధ్య కూడా ఒప్పుకుంటుంది. తర్వాత ఆరాధ్యకి స్పాట్లోనే జ్వరం అయితే వస్తుంది. ఆ తర్వాత అందరు కూడా హాల్లో ఉంటారు. అప్పుడు కమల్ వచ్చి ఆరాధ్యకి జ్వరం వచ్చిందని చెప్తాడు. నలుగురికి రావాల్సిన జ్వరం తన ఒక్కదానికి వచ్చిందమ్మా, ఒళ్ళంతా కాలిపోతుంది, నడవలేకపోతుంది, అమ్మా అమ్మ అంటూ కలవరిస్తుంది అంటూ చెప్తాడు. ఇక అందరు కూడా కంగారు పడతారు. వెంటనే ఆరాధ్య దగ్గరికి వస్తారు. ఇక ఆరాధ్య జ్వరం వచ్చినట్టు బాగానే యాక్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతి చాలా టెన్షన్ పడుతుంది. రాక్షి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామా అంటుంది. కానీ ఆరాధ్య వద్దని చెప్తుంది. అమ్మ మాత్రమే కావాలంటూ అమ్మ కోసమే కలవరిస్తూ ఉంటుంది. ఇక కమల్ అన్నయ్య వదిన మీద బెంగ పెట్టుకుందేమో, ఆరాధ్యని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్తాడు. ఇక శ్రేయ అమ్మ కోసం కలవరించడానికి ఆరాధ్య వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు కదా, మరి ఒంట్లో బాగాలేకపోతే పిల్లలు అలానే కలవరిస్తారు, అందుకని ఆరాధ్యని అక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది అంటుంది. ఇక శ్రీకర్ తీసుకెళ్లాలో వద్దో చెప్పడానికి నువ్వెవరు, అయినా పాప అమ్మ కావాలని కలవరిస్తుంది కదా, మీకు అర్థం కావడం లేదా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు పల్లవి ఇంతకు ముందు కూడా ఒంట్లో బాగా లేకపోతే అమ్మ కావాలని కలవరించింది. అప్పుడు అవని అక్క మనకెవ్వరికీ తెలియకుండా నర్సు వేషంలో ఇక్కడికి వచ్చింది. కానీ ఇప్పుడు కూడా మనం తీసుకెళ్ళకపోతే ఆవిడ మళ్ళీ ఏదో ఒక వేషంలో ఇక్కడికి వచ్చినా రావచ్చు అంటుంది. ఇక శ్రీకర్, అన్నయ్య ఆరాధ్యని ఇప్పుడు తీసుకెళ్ళకపోతే వదిన ఇక్కడికి రాక తప్పదన్నయ్య అని చెప్తాడు. ఇక కమల్ కూడా ఈ టైంలో పంతాలు పట్టింపులు అవసరమా అన్నయ్య, వదినని ఇక్కడికి రమ్మని చెప్పన్నయ్య అని చెప్తాడు. కానీ ఎవరు చెప్పినా అక్షయ్ మాత్రం వినడు. అవని ఇక్కడికి రావడం నాకు అసలు ఇష్టం లేదు, ఆరాధ్యని వాళ్ళ అమ్మ దగ్గరకు తీసుకెళ్తాను అని చెప్తాడు. తర్వాత పాపను తీసుకుని అక్షయ్ అవని దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. ఇక అవని ఇంటికైతే వస్తాడు కానీ గుమ్మం దాటి లోపలికైతే రాలేకపోతాడు. అప్పుడు ప్రణతి, స్వరాజ్యం, దయాకర్ అందరూ వచ్చి అక్షయ్ని లోపలికి రమ్మని చెప్తారు. అప్పుడు అక్షయ్ లోపలికైతే వస్తాడు. ఆరాధ్యకి జ్వరం వచ్చిందని చెప్తాడు. ఇక అవని కంగారు పడుతూ జ్వరం వచ్చిందా, ఉదయం బాగానే ఉంది కదా అంటుంది. ఇక అక్షయ్ జ్వరం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది చెప్పొస్తుందా అంటాడు. ఇక ఆరాధ్యని కూడా అమ్మని చూడాలని చెప్పావు కదా, ఇక మీ అమ్మ దగ్గరికి వెళ్ళమ్మా అని చెప్తాడు. అప్పుడు ఆరాధ్య, నాన్న నువ్వు కూడా ఇక్కడే ఉండు నాన్న అంటుంది. ఇక అక్షయ్ నేను ఇక్కడ ఉండడానికి రాలేదమ్మా, అమ్మ కావాలని చెప్పావు కాబట్టి తీసుకొచ్చాను అంటాడు. ఇక అవని ఆరాధ్యని తీసుకుని గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, రేయ్ చంటిది వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే నీకోసం కలవరిస్తుంది, నీ దగ్గర ఉంటే వాళ్ళ అమ్మ కోసం కలవరిస్తుంది. అదే మీ ఇద్దరు కలిసి ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు కదరా, మీ గొడవల మధ్య ఆ చంటిది నలిగిపోతుందనే ఆలోచన కూడా మీకు రావడం లేదా అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. తర్వాత స్వరాజ్యం, అమ్మ ప్రణతి అన్నయ్యని ఇంట్లోకి తీసుకెళ్ళు అని చెప్తుంది. ఇక ప్రణతి, వదిన చెప్తే రానివాడు, నాన్న చెప్పినా విననివాడు, ఇక నేను చెప్తే ఎందుకు వస్తాడా అంటే అంటూ తను కూడా గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు దయాకర్, అవని కోసమో మా కోసమో రాకపోయినా కూడా మీ కూతురు కోసమైనా రావచ్చు కదా అంటాడు. అప్పుడు అక్షయ్ ఆరాధ్యని ఎలా బుజ్జగించాలో అవనికి బాగా తెలుసు అంటూ బయటికైతే వెళ్ళిపోతాడు. ఇక అవని ఆరాధ్యకి నుదుటిపై తడిబట్టని పెడుతుంది. ఇదంతా అక్షయ్ చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక్కడికి తీసుకురావడానికి ముందే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే బాగుండునేమో అని తన మనసులో అయితే అనుకుంటాడు. తర్వాత అవని, అమ్మ ఆరాధ్య నీకు జ్వరం ఎక్కువగా ఉందమ్మా, భరత్ మామయ్యని పంపించి డాక్టర్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాను అంటూ చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు ఆరాధ్య లేచి తన నుదుటిపై ఉన్న క్లాత్ని తీసేస్తుంది. అమ్మ నాకు జ్వరం ఏం లేదమ్మా అంటుంది. అప్పుడు అవని, అమ్మ ఆరాధ్య తడిబట్ట పెడితే ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుందమ్మా, దాన్ని తీసేయకూడదు, నువ్వు పడుకో అని చెప్తుంది. ఇక ఆరాధ్య, అమ్మ నాకు జ్వరం లేదమ్మా అంటూ కమల్ ఆరాధ్య వేసుకున్న ప్లాన్ గురించి మొత్తం కూడా చెప్తుంది. ఇదంతా కూడా అక్షయ్ వింటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కమల్పై చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అవనికి అది అర్థమవుతుంది. తర్వాత అవని, అమ్మ ఆరాధ్య మన మాటలు మీ నాన్న విన్నాడేమో అని చెప్తుంది. ఇక ఆరాధ్య, ఇలా చేస్తే నాన్న కాసేపు నీతో ఉంటారు అనుకున్నాను, కానీ ఇంత త్వరగా మనకి చెప్పకుండా వెళ్ళిపోతాడు అని అనుకోలేదు అంటూ చాలా బాధపడుతుంది. ఇక అవని, చిన్న పిల్లవైనా మేమిద్దరం కలిసి ఉండాలని ఇదంతా ఆలోచిస్తున్నావు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నీలా ఆలోచిస్తే మేమిద్దరం ఇలా విడిపోయే వాళ్ళమే కాదు అంటూ చాలా బాధపడుతుంది అవని. ఇదిలా ఉంటే మరోవైపు పల్లవి, అత్తయ్య మన గెస్ట్ హౌస్ ఓపెన్ చేసి పని వాళ్ళతో క్లీన్ చేయించాను అని తన గురించి తాను చాలా గొప్పగా చెప్పుకుంటుంది. అప్పుడు పార్వతి, మంచి పని చేశావమ్మా, ఇంట్లో ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ఇంటి గురించి ఇంత బాగా చూసుకుంటున్నావు, ఇంటి పెత్తనం నీకు అప్పగించినందుకు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు అంటూ పల్లవిని చాలా మెచ్చుకుంటుంది. ఇక ఈ మాటలని కూడా శ్రేయ అయితే వింటుంది. పార్వతి వెళ్ళిపోయిన తర్వాత శ్రేయ పల్లవి దగ్గరకు వస్తుంది. ఏంటి గెస్ట్ హౌస్ క్లీన్ చేస్తే బాగుంటుందని నీకు చెప్పింది నేను, క్లీన్ చేయించింది నేనే, మరి నేను చేయించిన పనిని నువ్వు చేయించావని అత్తయ్యకి ఎందుకు చెప్తున్నావు అంటూ కోపం చేస్తుంది శ్రేయ. ఇక పల్లవి, నువ్వు చేసే ఏంటి, నేను చేసే ఏంటి, ఎవరు చేసినా కూడా మన ఇంటి కోసమే కదా అంటూ తెలివిగా కవర్ చేస్తుంది. ఇక ఇద్దరు కూడా కాసేపు వాదించుకుంటారు. తర్వాత పల్లవి, అవని లాంటి దాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాను, ఇక నువ్వెంత అంటూ తన మనసులో అయితే అనుకుంటుంది. తర్వాత కమల్ చాలా సంతోషంగా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ్ వచ్చి కమల్ కాలర్ పట్టుకుంటాడు. నీ తెలివితేటలు చూపించడానికి నేనే దొరికానారా, అసలు డ్రామాలు ఆడుతున్నావా అంటూ కోపం చేస్తాడు. ఇక అందరు కూడా అక్కడికి వస్తారు. అప్పుడు శేఖర్, అన్నయ్య తమ్ముడు ఏం చేశాడు అంటాడు. ఇక అక్షయ్, ఏం చేశాడా, ఏం చేయకూడదో అదే చేశాడు అంటూ కమల్ని చెంపదెబ్బ కొడతాడు. ఇక అందరు కూడా షాక్ అయిపోతారు. కమల్ ఎంతగా చెప్పినా కూడా అక్షయ్ మాత్రం వినిపించుకునే స్థితిలో లేడండి. ఏదేమైనా అవనిని అక్షయ్ని కలపడం కోసం ఆరాధ్య కమల్ ఇద్దరు కూడా చాలా నలిగిపోతున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మర్చిపోకూడదు. Thanks for watching.